ఎంతో కాలం ఎదురు చూసిన తర్వాత ప్రభాస్ హీరోగా నటించిన kalki 2898 AD cinema విడుదలయ్యింది. దాదాపు 4 సంవత్సరాలు కష్టపడి ఈ సినిమా రూపొందించారు. ఈ సినిమా ఎప్పుడో విడుదల కావాల్సి ఉంది, కానీ వాయిదా పడి ఇప్పుడు విడుదలయ్యింది. ఈ సినిమా కేవలం కల్కి సినిమాటిక్ యూనివర్స్లో ఒక భాగం మాత్రమే. ఈ సినిమా తర్వాత కొనసాగింపుగా ఇంకా చాలా సినిమాలు వస్తున్నాయి. సినిమా క్లైమాక్స్ కూడా నెక్స్ట్ పార్ట్కి ప్రశ్నలాగా ఉండేలానే ముగించారు. ఫస్ట్ హాఫ్ అంతా కూడా పాత్రల్ని పరిచయం చేయడంతోనే అయిపోతుంది. సెకండ్ హాఫ్లోనే అసలు కథ ఉంటుంది. ఫస్ట్ హాఫ్ వెళ్తున్నంతసేపు కూడా సాధారణంగానే అనిపిస్తుంది. ఇంటర్వెల్ సమయంలో సినిమా ఒక మంచి సీన్తో ముగుస్తుంది. ఇంటర్వెల్ తర్వాత నుండి సెకండ్ హాఫ్లో ఎమోషన్స్ ఎక్కువగా ఉండేలాగా చూసుకున్నారు. ఇంటర్వెల్ సినిమాకి చాలా పెద్ద హైలైట్గా నిలిచింది. ఆ తర్వాత నుండి సినిమా పరిగెడుతూనే ఉంటుంది. ఎంతోమంది నటీనటులు ఈ సినిమాలో అతిథి పాత్రలో కనిపించారు. వాళ్ళని తెర మీద చూస్తూనే బాగుంటుంది. కొంతమంది నటులు కనిపించే స్క్రీన్ టైం చాలా తక్కువగా ఉంటుంది. అందరి పాత్రలను చూపించారు, కానీ కృష్ణుడి పాత్రను మాత్రం అస్సలు చూపించలేదు. అంటే పాత్రను చూపించరు, కాకపోతే కృష్ణుడి పాత్రలో కనిపించిన నటుడు ఎవరు అనేది చూపించలేదు. ఆ పాత్రలో నటించింది ఎవరు అనే ఆసక్తి అందరిలో నెలకొంది. ఈ సినిమాలో కృష్ణుడి పాత్రలో నటించిన యాక్టర్ పేరు కృష్ణకుమార్. కృష్ణకుమార్ తమిళ నటుడు. సూర్య హీరోగా నటించిన ఆకాశమే నీ హద్దురా సినిమాలో హీరో ఫ్రెండ్ పైలట్గా నటించారు. ఇప్పుడు కల్కి సినిమాలో కూడా నటించారు. ఈ విషయాన్ని కృష్ణకుమార్ సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. కృష్ణుడి పాత్రను పోషించినట్టు కృష్ణకుమార్ పోస్టు చేశారు.